హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈ chicken curry చూపించబోతున్నాను. ఈజీగా ఉంటుంది, టేస్టీగా అయిపోతుంది, త్వరగా కూడా అయిపోతుంది, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా చేసుకోకుండా మారుస్తూ ఉంటేనే కదా టేస్ట్ మనకి ఎలా కొత్త కొత్తగా తిన్న ఫీలింగ్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మన ఇంట్లో వాళ్ళైనా ఇంకా మనం కూడా నోటికి కొత్తగా తినిపించాలన్న ఆశ వంట చేసే వాళ్ళకి తెలుస్తుంది. వంట రాని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, మీరు మళ్ళీ చేయమని అడిగేంత బాగుంటుంది తిన్నవాళ్ళు. ఇదిగోండి కర్రీ హాఫ్ కేజీ అనమాట చికెను. దానికోసం 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 టొమాటో సరిపోతుంది పెద్ద సైజువి. ఇంకా 3 పచ్చిమిర్చి, స్పైస్ ఎక్కువ తింటే 5 తీసుకోండి. అన్నీ చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. పచ్చిమిర్చి మాత్రం పొడవుగా కట్ చేసుకుంటాను, ఎందుకంటే తీసేయడానికి వీలుగా ఉంటుంది తినని వాళ్ళ కోసము. ఇంకా స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 5 స్పూన్స్ దాకా వేసాను. నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఎక్కువగానే పడుతుంది. ఉప్పు, కారం, నూనె ఇవి 3 ఎక్కువగా ఉండాలి నాన్ వెజ్ కర్రీస్కి, అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా మాత్రము, అవి బాగా కలర్ మారి ఫ్రై అయ్యేంత వరకు దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. హైలో పెట్టాం కాబట్టి 1 స్పూన్ అంత జీలకర్ర వేసేసుకుంటున్నాను. 1 స్పూన్ అంత జీలకర్ర వేసుకొని మీకు నచ్చితే వేసుకోండి. మా నాయనమ్మ అయితే జీలకర్ర వేస్తుంది నాన్ వెజ్ కర్రీస్లో కూడా, టేస్ట్ బాగుంటుంది. మనకి పొట్టలో కూడా అరిగిపోతుంది తొందరగా జీలకర్ర వల్ల. అల్లం ఫ్రెష్గా పట్టుకోండి అప్పటికప్పుడు. 1 స్పూన్ అంత వేసాను పెద్ద స్పూన్తో. బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్, టెక్స్చర్ ఈ 3 బాగుంటాయి ఫ్రెష్గా పట్టుకోవడం వల్ల. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మీ కర్రీ ఎప్పుడు చేసినా అదిరిపోతుంది. హాఫ్ కేజీ చికెన్ని చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీలో వేసేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు చూసుకొని వేసుకోండి. చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసాను. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు. ఒకేసారి వేసేసామంటే మళ్ళీ కసమైపోయి తినలేం కాబట్టి వేసుకొని చక్కగా మూత పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు, చికెన్ ఈజీగానే కుక్ అయిపోతుంది కాబట్టి 10 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోండి. మూత తీసి చూద్దాం. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది. ఇదిగోండి వాటర్ కాస్త ఊరాయి కదా దాంట్లోనే. ఈ టైంలో టొమాటో, పచ్చిమిర్చి, దాంతోపాటు మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తాను ఇప్పుడు ఏమేమి వేయాలో.
కారం ఒక 1.5 స్పూను, మీరు స్పైస్ని బట్టి వేసుకోండి, మేము ఎక్కువగానే తింటాం కాబట్టి ఎక్కువగానే వేస్తున్నాను. 1.5 స్పూన్ వేసేసుకొని ధనియాల పొడి ఒక 1 స్పూను, ఇది గరం మసాలా చిన్న స్పూన్ కాబట్టి 2 స్పూన్లు పట్టింది. పెద్ద స్పూన్ అయితే ధనియాల పొడి 1 స్పూను, అదే గరం మసాలా కూడా 1 స్పూనే పడుతుంది పెద్ద స్పూన్ అయితే. ఇంకా వేసుకొని చక్కగా ఇదంతా కలిసేంతసేపు మిక్స్ చేసేసుకుందాము. ఇది మిక్స్ అయిన తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఈ మసాలాస్ ముక్కకు పట్టేంతసేపు, అంటే 5 మినిట్స్ సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే మగ్గించండి. ఆ టొమాటో గుజ్జు మనకి ఇందాక ఊరిన వాటర్తో ముక్కకు మసాలాస్ పట్టి కర్రీ బాగా రెడీ అవుతుంది. గ్రేవీ కోసం తర్వాత వాటర్ ఎప్పుడు వేయాలో చూపిస్తాను. మూత పెట్టి 5 మినిట్స్ ఉంచుకోండి. 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు కర్రీ టెక్స్చర్ చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ అదిగోండి చక్కగా ఆయిల్ పైకి తేలింది. చికెన్ ముక్క ఇంకొద్దిగా మగ్గాలి, ప్లస్ మనకి గ్రేవీ కూడా కావాలి. రైస్లోకైనా చపాతీలోకైనా ఇలానే ఉంచేసుకున్నామంటే మనకి ఫ్రైలా అయిపోతుంది. కాబట్టి గ్రేవీ కోసము వాటరు ఒక 3 టీ గ్లాసెస్ వాటర్ వేసుకుందాము. నేను హాఫ్ లోటా వేస్తున్నాను, అంటే 3 టీ గ్లాసెస్ అన్నమాట. ఇందాక మన వెజిటేబుల్స్ కట్ చేసుకున్న ప్లేట్లోనే వేసుకుంటున్నాను. కరెక్ట్గా 3 టీ గ్లాసెస్, ఎక్కువగా వేసుకోకండి, ముక్క చిదిరిపోతుంది. మళ్ళీ వాటర్ వేసాక మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతుంది. ఆల్రెడీ మన ముక్క ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి ఇంకొద్దిగా 5% మాత్రమే కుక్ అవ్వాలి. ఇదిగోండి ఒక 15 మినిట్స్కి ఇలా ఉంది కర్రీ టెక్స్చరు. టైం నేను చెప్పిన లిమిట్ కాదు, మీకు మీ స్టవ్ మీ కర్రీని బట్టి చూసుకొని చేసుకోండి. నా కర్రీకి పట్టిన టైం నేను చెప్తున్నాను. ఇంకా ఇలా ఉన్నప్పుడు ఎండు కొబ్బరి పౌడరు మీకు నచ్చితే వేసుకోండి, చాలామంది వేసుకోరు, నచ్చకపోతే వేసుకోకండి. ఎండు కొబ్బరి పౌడర్ చిన్న స్పూన్తోనే 2 స్పూన్స్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఇది వేసాక మాత్రం అడుగు పట్టేస్తుంది. ఒక్క 5 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేయండి, అద్దరిపోతుంది. ప్రస్తుతానికి నా దగ్గర అవైలబుల్గా లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఫ్లేవర్స్ బాగుంటుంది. ఈ టైంలో వేస్తే ఫ్లేవరు, టేస్ట్, టెక్స్చర్ మూడు బాగుంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.